కాంగ్రెస్ పార్టీపై మా గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు గడ్డం వివేక వెంకటస్వామి గారిపై బీఆర్ఎస్ నాయకులు రాజా రమేష్ అవాస్తవాలు మాట్లాడి బాల్కసుమన్ దగ్గర మేలు పొందడానికే ప్రయత్నం చేస్తున్నారు అని జైపూర్ మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహమ్మద్ ఫయాజుద్దీన్ మాట్లాడారు.
చెన్నూరు నియోజకవర్గంలో మరి మందమారిలో రాజా రమేష్, డాక్టర్ రాజా రమేష్ అనే వ్యక్తి మా రాష్ట్ర గౌరవనీయులైన మంత్రివర్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్పి మాట్లాడుతూ ఉంటే విడ్డూరంగా ఉంది. అదేవిధంగా ఏ పార్టీలో ఉన్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే విడ్డూరంగా ఉంది. రాజా రమేష్ అసలు నీకోసం మాట్లాడాలని అనుకోలేదు, కానీ నువ్వు మాట్లాడే మాటలు బానిస సుమన్కు దగ్గర మెప్పు పొందడానికే తప్ప కానీ నువ్వు ఇక్కడ ప్రజల కోసం మాట్లాడుతున్నావని అనిపిస్తలేదు. ఎందుకంటే గత 10 సంవత్సరాలలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్పి నువ్వు ఎన్నికల ముందు కాంగ్రెస్ కండవ వేసుకొని డాక్టర్గా కాకుండా ఒక నాయకుడిగా కాంగ్రెస్ నీకు ఆ స్థానం ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ కండ వేసుకొని మీడియా ముందుకు మాట్లాడిన మాటలు మర్చిపోయినావా? గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పాలకులు ఏం చేసిర్రు, బాల్కసుమన్ ఏం చేసిండు, కేసీఆర్ కుటుంబం ఏం చేసింది మాట్లాడింది నువ్వు కాదా? ఆ రోజు తాగిన మైకంలో మాట్లాడినావని అడుగుతున్నా. ఇలా వివేక్ వెంకటస్వామిపై మాట్లాడే హక్కు నీకు లేదు. వివేక్ వెంకటస్వామి గారి ఎక్కడైనా చరిత్రలో రాజకీయంలో డబ్బుల కోసమే రాజకీయం చేసినట్టయితే, డబ్బుల కోసమే రాజకీయం చేసినట్టయితే, డబ్బుల కోసమే కాంట్రాక్టర్ దగ్గర మాట్లాడుకున్నట్టయితే నిరూపించే శక్తి నీ దగ్గర ఉంటే, నిరూపించే దమ్ము నీ దగ్గర ఉంటే నిరూపించు. లేకపోతే సూట్ కేసులు మోసే బానిస బాల్కసుమన్ దగ్గర బానిసలాగా పనిచేసే ప్రయత్నం చేస్తున్నావు తప్ప కానీ కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గానికి నీకు ఒక బాధ్యత అప్పచెప్పింది ఆ రోజు. ఇవాళ నువ్వు బాల్కసుమన్కు ఒక బాధ్యతగా పనిచేస్తున్నావు, బాల్కసుమన్కు మెప్పుగా పనిచేస్తున్నావు. ఏమంటున్నావు? సింగరేణి సేఫ్ నిధులు బాల్కసుమన్ ఉన్నప్పుడే వచ్చినాయి, వివేక్ వచ్చిన కాడి నుంచి ఎక్కడా రాలేదంటున్నావుగా. నీకు దమ్ము ఉంటే ఏ వాడకొస్తావో, ఏ గల్లీకి వస్తావో, ఏ పల్లెకి వస్తావో, ఏ గ్రామానికి వస్తావో నీ బాల్కసుమన్ తీసుకునిరా, లేదా వానప్ప కేసీఆర్, కేసీఆర్ కుమారుడు కేటీఆర్ పట్టుకోరా. నువ్వు రాదు. ముఖ్యంగా రమ్మను, ఏ పల్లెకి రాలేదో, ఏ గ్రామానికి రాలేదో, ఏ వాడుకు రాలేదో చూపేస్తాం. ఇవాళ ఆ రోజు 10 సంవత్సరాలలో ఈ సింగరేణి ఏరియాకు సంబంధించిన సింగరేణి సేఫ్ నిధులు ఎక్కడికి పోయినాయి? రాజా రమేష్ నీకు తెలియదా? ఆ రోజు కాంగ్రెస్ కార్డు వేసుకొని ఏం మాట్లాడినావు? సింగరేణికి సంబంధించిన సేఫ్ నిధులు ఎక్కడ పెట్టాలి? సింగరేణిలో పరిసర ప్రాంతాలలో అక్కడ నష్టం జరుగుతున్న గ్రామాలపై పెట్టాలి. కానీ ఎక్కడ పెట్టిర్రు? ఇలా సిద్దిపేట, గజ్వేల్, సిరిసిల్లకు తీసుకొని పోయిర్రు. ఆ రోజు కేసీఆర్ కుటుంబం కాదా? సింగరేణి సేఫ్ నిధులు ఎక్కడ పెట్టిర్రు ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా మా ప్రభుత్వంపై కానీ మాపై మాట్లాడే అర్హత లేదు రాజా రమేష్. నీకు నీ పార్టీకి ఏమంటున్నావు? డబుల్ బెడ్రూమ్లు గొడవలు అవుతున్నాయి, నిలదీస్తున్నా అంటున్నా. ఏం నీకు అసలు మాట్లాడే అర్హత ఉందా? నీ 10 సంవత్సరాల కేసీఆర్ ఒక ఇల్లు ఇచ్చిందా? ఈ చెన్నూరు నియోజకవర్గంలో ఒక ఇల్లు ఇచ్చిందా? ఇవాళ ప్రతి గ్రామంలో చిన్న గ్రామాలు అయితే 20 నుంచి 30, పెద్ద గ్రామాలు అయితే 100 దాకా ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇండ్ల విషయంలో మా ఎమ్మెల్యే గారు స్పష్టంగా మీడియా ముంగట అధికారులకు చెప్పడం జరిగింది. శాంక్షన్ అయిన ఇండ్లైనా ఇండ్లు ఉన్న వారికి ఇండ్లు వస్తే 100% క్యాన్సల్ అవుతాయి. అది ఎంపీడో గారి ప్రతి మండలంలో ఎంపీడో గారి బాధ్యత. అవసరం అనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా ఎంక్వైరీకి పోతారు. పోస్టింగ్ వచ్చింది అనుకొని ఆనందపడాల్సిన అవసరం లేదు. ఇండ్లు ఉన్న వారికి వస్తే ఖచ్చితంగా వాళ్ళపై చర్యలు ఉంటాయని చెప్పి ఇది మా ఎమ్మెల్యే గారు చెప్పారు. నువ్వు అడిగే అవసరం లేదు, ఇళ్ల కోసం మాట్లాడే అర్హత లేదు మీకు. ఎందుకంటే మీరు ఎవరికి ఇల్లు ఇచ్చారు? మరి ఒక దళితుడిగా ఉన్నావు. ఈ దళిత కాన్స్టిట్యున్సీలో ఒక్క దళితుడికి 3 ఎకరాల భూమి ఇప్పించిందా ఆ రోజు కేసీఆర్ అన్నాడు కదా. మరి దళితులకు ఉన్న భూమి గుంజుకోలేదా అని చెప్పి నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రతి పల్లెల్లో, ప్రతి గ్రామంలో దళితులకు సంబంధించిన భూములు ఆ రోజు బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో గుంజుకోవడం జరిగింది. అక్కడ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం భూములు ఇవ్వలే. రాజా రమేష్ నేను ఒకటిసారి హెచ్చరిస్తున్నా, మరొకసారి దయచేసి వ్యక్తిగతంగా మా ఎమ్మెల్యే గారు ఏమంటారంటే ఇలాంటి మూర్ఖుల అసలు పోదు ఎవరి.